అందరికీ నమస్కారం. నేను మీ Viswam master, life coach, certified sky yoga coach. ఈ వీడియోలో మనం తొమ్మిదవ వ్యాయామం విశ్రాంతి. ఇప్పటిదాకా మనం ఎనిమిది వ్యాయామాలు చేసినాం. తొమ్మిదవ వ్యాయామంలో మనం విశ్రాంతి తీసుకుంటాం. ప్రతి భాగానికి మనం విశ్రాంతినిస్తాం. వెల్లకిలా పడుకుని ఉంటాం. ఈ వ్యాయామాలు చేసే క్రమంలో మనం ఇంకొక ముఖ్యమైన విషయాన్ని గమనిస్తాం. మహర్షి మనకు ఎలా పడుకోవాలో కూడా నేర్పుతారు. ఏ వైపు నుంచి పడుకోవాలో, ఏ వైపు నుంచి మళ్ళీ లేవాలో కూడా నేర్పుతారు. ఈ చేతిని పూర్తిగా పైకి పోనిచ్చి ఎడమవైపు పడుకోవాలి. మళ్ళీ లేచేటప్పుడు కూడా ఎడమవైపే లేవాలి. మనం ఇప్పటిదాకా కుడివైపున లేవాలి, పొద్దున్నే కుడివైపు నుంచి లేచి వేరే వాళ్ళ మొహాలు చూడాలి అని అనుకుంటాం. మహర్షి ఎంత శాస్త్రీయ దృక్పథంతో ఈ వ్యాయామాలను రూపొందించారో చూడండి. ఎడమ వైపు నుంచి ఎందుకు లేవాలి అంటే గుండె మీద ఎక్కువ ప్రెషర్ పడకుండా, ఇటువైపు నుంచి లేచే పని లేకుండా ఎడమ వైపు నుంచి నెమ్మదిగా పడుకుని ఎడమ వైపు నుంచి మళ్ళీ లేచే విధంగా ఈ వ్యాయామాల్ని రూపొందించారు. ఆ రక్త ప్రసరణ చక్కగా జరిగే విధంగా, ఆ ప్రసరణకు తగిన విధంగా మన రోజువారీ కార్యక్రమాలను కూడా పొందుపరిచారు. అందులో మీరు ఇటువైపు ఉంటారు, గుండె ఇటువైపు ఉంది, ఇదొక ప్రవాహంలో జరుగుతూ ఉంటుంది, ఇదొక ప్రవాహం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఇటువైపు తిరిగినప్పుడు దాని యొక్క కదలికల్లో మార్పులు వస్తాయి. అదే ఇటువైపు పడుకుని ఉన్నప్పుడు ఇటువైపు నుంచి లేవడం ద్వారా ఏమవుతుంది, ఈ ప్రవాహం, ఈ రక్త ప్రసరణ చక్కగా జరుగుతుంది. ఇక్కడ ఈ రక్తం పూర్తిగా గుండె దగ్గరికి చేరుకుని మిగిలిన భాగాలకి వెళ్ళే విధంగా రూపొందించారు. ప్రతిదీ సైంటిఫిక్గా ఈ వ్యాయామాల్లో రూపొందించారనమాట. కనుక అన్ని భాగాలకి మనం విశ్రాంతిని ఇవ్వడం అనేది తొమ్మిదవ వ్యాయామం. కాలి పాదాల నుంచి, వేళ్ల నుంచి, మడమల నుంచి, పిక్కల నుంచి ఒక్కొక్క భాగానికి విశ్రాంతినిస్తూ మోకాళ్ళు, అలాగే కాళ్ళల్లో ఉండేటటువంటి నరాలు, నాడులు, ఎముకలు, కండరాలు ఒక్కొక్క భాగానికి విశ్రాంతినిస్తూ తల చివరి దాకా అన్ని భాగాలకు విశ్రాంతినిస్తూ చివరిలో సహస్రారం పైన మన దృష్టిని నిలిపి మనం కాసేపు విశ్రాంతి, నిద్రపోవాలి. మీరు విశ్రాంతి తీసుకుని మళ్ళీ నెమ్మదిగా బయటికి రావాల్సి ఉంటుంది. యోగ నిద్రలోకి వెళ్ళిపోయి రెండు నిమిషాలు మళ్ళీ రావడం ద్వారా ఆ ప్రాణశక్తి ప్రసరణ, ప్రాణశక్తి ప్రవాహం మనలోకి ప్రవహించి మనం చక్కగా సంపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవించడానికి ఈ వ్యాయామాలు మనకు చక్కగా ఉపయోగపడతాయి. Thank you, love you, నమస్తే.